నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. నిరతము తప్పక నిను కొలిచేము కరుణతో మమ్ము కావగరారా. నిరతము తప్పక నిను కొలిచేము కరుణతో మమ్ము కావగరారా. నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. మాయలోకమున బడి నలుగుతుంటిమి మార్గదర్శివై దారి చూపరా. ఈ మాయలోకమున బడి నలుగుతుంటిమి మార్గదర్శివై దారి చూపరా. నీ నామస్మరణలో నిరతం తపించే భాగ్యమెల్లప్పుడు మాకు వసగురా. నీ నామస్మరణలో నిరతం తపించే భాగ్యమెల్లప్పుడు మాకు వసగురా. నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. కమనీయంగా వేణుగానమునే ఆలపించేటి ఓ మురళీకృష్ణ. కమనీయంగా వేణుగానమునే ఆలపించేటి ఓ మురళీకృష్ణ. మా కలతలనెల్లా బాపగ నీవు కరుణారసమును కురిపించయ్యా. నీ పాద పద్మముల ఎప్పుడు వీడని సౌభాగ్యాన్నే మాకందించయ్యా. నీ పాద పద్మముల ఎప్పుడు వీడని సౌభాగ్యాన్నే మాకందించయ్యా. నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై చూపు. గోప గోపికల ప్రేమామృతముతో మై మరిచేటి గోపీ వల్లభా. గోప గోపికల ప్రేమామృతముతో మై మరిచేటి గోపీ వల్లభా. ఓ గోకులవాస గోవర్ధన గిరిధారి ఓ గోకులవాస గోవర్ధన గిరిధారి శీఘ్రమే రారా శిరిపించపు తలుకుల మురళీకృష్ణ. మా దైవం నీవై ఎల్లవేళలా మమ్ము కావరా. మా దైవం నీవై ఎల్లవేళలా మమ్ము కావరా. నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. నిరతము తప్పక నిను కొలిచేము కరుణతో మమ్ము కావగరారా. నిరతము తప్పక నిను కొలిచేము కరుణతో మమ్ము కావగరారా. నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. ఓ నల్లనయ్య నీ చల్లని చూపు ఎల్లవేళలా మాపై జూపు. ఎల్లవేళలా మాపై చూపు.